Welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ ramesh uradi. ఎప్పటిలాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. ఈ నోటిఫికేషన్ చూసుకుంటే మనకు బంపర్ నోటిఫికేషన్ చెప్పొచ్చు. ఇది పర్మనెంట్ గవర్నమెంట్ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్. ఇది గ్రూప్ సి ఉద్యోగాలు. జస్ట్ 10th class pass అయితే చాలు. కొన్ని ఉద్యోగాలు ఉన్నాయి. ఇంటర్తో కొన్ని ఉద్యోగాలు, డిగ్రీతో కొన్ని ఉద్యోగాలు ఉన్నాయి. దాదాపుగా 40,000 రూపాయల శాలరీ ఉంటుంది. తెలంగాణలోనే పోస్టింగ్ ఉంటుంది, హైదరాబాద్లోనే పోస్టింగ్ అనేది ఉంటుంది. ఈ గవర్నమెంట్ పర్మనెంట్ జాబ్స్కి సంబంధించి పూర్తి వివరాలు అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతో పాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. మనకు కేంద్ర ప్రభుత్వ ICMR NIN National Institute of Nutrition Hyderabad నుంచి గ్రూప్ సి పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ అనేది విడుదలైంది. Lower division clerk, upper division clerk, library clerk and library information assistant group C పోస్టులకు సంబంధించి మనకి నోటిఫికేషన్ అనేది విడుదలైంది. వీటికి సంబంధించి ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ అనేది 4/6/2024 నుంచి స్టార్ట్ అయ్యి 25/6/2024 చివరి తేదీగా ఉంది. ఆ లోపల అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. మనకు ఎగ్జామ్కి సంబంధించి జూలై 2024లో ఉండే అవకాశం ఉంటుంది. సిబిటి ఎగ్జామ్ ఉంటుంది. కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ 90 మార్కులకు ఉంటుంది. సో వీటికి సంబంధించి ఎగ్జామ్ ఫీజు చూసుకున్నట్లయితే మనకు ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి వీళ్ళందరూ ఫీజు ఎక్సెంప్షన్ ఉంటుంది. 1000 rupees plus transaction charges applicable ఉంటాయి for others, and then 1200 plus transaction charges as applicable ICMR employees. ఎందుకంటే వీళ్ళు ఎగ్జామినేషన్ రిజిస్ట్రేషన్ ఫీజుకి not exempted అని క్లియర్గా మెన్షన్ చేశారు. సో మిగిలిన వాళ్ళందరూ దాదాపుగా 1000 రూపీస్ పే చేయాల్సి ఉంటుంది. ఇది నాన్ రిఫండబుల్ ఫీజ్. ఆన్లైన్లో పేమెంట్ ఉంటుంది. Debit card, credit card, net banking ద్వారా చేసుకోవచ్చు. సో వీటన్నిటికి సంబంధించి మన ఖాళీలు చూసుకున్నట్టయితే ముందుగా LDC 1 lower division clerk చూసుకున్నట్టయితే మనకు 6 పోస్టులు ఉన్నాయి. సో ఇది గ్రూప్ సి ఉద్యోగం. 27 సంవత్సరాల ఏజ్ లిమిట్ ఇచ్చారు. కేటగిరీ వైజ్గా రిలాక్సేషన్ ఉంటుంది. సో ఈ 6 పోస్టుల్లో 5 అన్రిజర్వ్డ్, 1 ఎస్సీకి ఉంది. సో 12th class pass అయితే సరిపోతుంది. ఈ 12th class అంటే ఇంటర్మీడియట్ పాస్ అయితే సరిపోతుంది. ఆ 6 పోస్టులు ఉన్నాయి. సో అదేవిధంగా అప్పర్ డివిజన్ క్లర్క్ సంబంధించి గ్రూప్ సి ఉద్యోగాలు 7 పోస్టులు ఉన్నాయి. 5 అన్రిజర్వ్డ్, 1 ఓబీసీ, 1 ఎస్సీకి ఉంది. 18 నుంచి 27 సంవత్సరాలు ఉంది. బ్యాచిలర్ డిగ్రీ పాస్ అయితే సరిపోతుంది. అదేవిధంగా లైబ్రరీ క్లర్క్కి సంబంధించి గ్రూప్ సి ఉద్యోగాలు ఒక పోస్ట్ ఉంది. అన్రిజర్వ్డ్ కింద 28 సంవత్సరాల ఏజ్ లిమిట్ ఇచ్చారు. కేటగిరీ వైజ్ రిలాక్సేషన్ ఉంటుంది. సో మెట్రికులేషన్ 10th class pass కావాలి. సర్టిఫికేట్ ఇన్ లైబ్రరీ సైన్స్ అనేది ఉండాలి. సో అదేవిధంగా లైబ్రరీ అండ్ ఇన్ఫర్మేషన్ అసిస్టెంట్ కింద గ్రూప్ సి ఉద్యోగాలు 30 సంవత్సరాల ఏజ్ లిమిట్తోని కేటగిరీ వైజ్ రిలాక్సేషన్ ఉంటుంది. ఒక పోస్ట్ ఉంది. Bachelor degree in library science and information science అనేది క్లియర్గా ఇచ్చారు. సో దాంతోపాటుగా ఎక్స్పీరియన్స్ 2 years experience అనేది అడుగుతున్నారు.
సో వీటికి సంబంధించి ఖచ్చితంగా క్వాలిఫికేషన్స్ మెన్షన్ చేసింది ఖచ్చితంగా ఉండాలి. సో ఈ క్వాలిఫికేషన్కి సంబంధించి అదేవిధంగా ఏజ్ రిలాక్సేషన్ సంబంధించి మనకు ఏజ్ వచ్చేసి కేటగిరీ వైజ్గా రిలాక్సేషన్ ఇచ్చారు. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 5 ఇయర్స్, ఓబీసీ వాళ్ళకి 3 ఇయర్స్ రిలాక్సేషన్ ఉంటుంది. మిగిలిన కేటగిరీ వాళ్ళకి కూడా ఉంటుంది. సో వీటికి సంబంధించి మనము ఆన్లైన్లోనే అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవడానికి నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. అదేవిధంగా అప్లికేషన్ చేయడానికి మనకు 2-3 యాప్స్ ఉన్నాయి. వాటికి సంబంధించిన మొబైల్ నెంబర్స్, యాప్స్కి సంబంధించిన లింక్స్ కూడా ఇస్తాను. అక్కడ మీరు అప్లికేషన్ చేయొచ్చు. వాళ్ళు మీరు ఎటువంటి షాప్కి వెళ్ళకుండానే అప్లికేషన్ చేసుకోవచ్చు. సో దీనికి సంబంధించి ముందుగా న్యూ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఆ రిజిస్ట్రేషన్ తర్వాత మనం అప్లికేషన్ అనేది కంప్లీట్ చేసుకోవాల్సి ఉంటుంది. లాగిన్ ఐడి అవన్నీ క్రియేట్ చేసుకొని ఫీజు కూడా పేమెంట్ చేయాల్సి ఉంటుంది. సో రిటర్న్ ఎగ్జామినేషన్ ఉంటుంది. మనకు రిటర్న్ ఎగ్జామినేషన్కి సంబంధించి 90 మార్క్స్కి ఉంటుంది. 90 మినిట్స్లో రాయాల్సి ఉంటుంది. హైదరాబాద్లోనే ఎగ్జామ్ ఉంటుంది. ఈ హైదరాబాద్లోనే ఎగ్జామ్ రాయాల్సి ఉంటుంది. స్కీమ్ ఆఫ్ టెస్ట్ వచ్చేసి మనకు మినిమం మార్క్స్ వచ్చేసి అన్రిజర్వ్డ్కి 50% మార్క్స్ రావాలి, OBC 45%, SC ST and others 40% marks రావాలి. లోవర్ డివిజన్ క్లర్క్కి general intelligence and reasoning, general awareness, quantitative aptitude, English comprehensive కలిపి 90 క్వశ్చన్లు 90 నిమిషాల్లో ఉంటుంది. ఇంగ్లీష్లోనే ఎగ్జామ్ ఉంటుంది. అదేవిధంగా కంప్యూటర్ స్కిల్ టెస్ట్ ఉంటుంది. కంప్యూటర్ బేస్డ్ టైపింగ్ టెస్ట్ కూడా ఉంటుంది. 10 మినిట్స్ ఇంగ్లీష్లో ఉంటుంది. సో లైబ్రరీ క్లర్క్కి సంబంధించి general intelligence and reasoning, general aptitude, general awareness, English, library information science 90 మార్కులకు 90 క్వశ్చన్లకు వస్తాయి. ఇంగ్లీష్లోనే ఎగ్జామ్ ఉంటుంది. లైబ్రరీ అండ్ ఇన్ఫర్మేషన్ అసిస్టెంట్ కూడా సేమ్ మనకు సిలబస్తో పాటుగా 90 నిమిషాల్లో టైము, 90 మార్కులకి ఎగ్జాము, 90 క్వశ్చన్లు వస్తాయి. ఇంగ్లీష్లో ఎగ్జామ్ ఉంటుంది. సో వీటన్నిటికి సంబంధించి మనకు వెబ్సైట్లో పూర్తి సమాచారం అనేది ఉంటుంది. కాబట్టి ఇంకా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా ముందుగా లాస్ట్ డేట్ వచ్చేసి మనకి 25/6/2024 ఉంది. ఆ లోపల అప్లికేషన్ చేసుకోవచ్చు. వెంటనే అప్లికేషన్ చేసుకోండి. హైదరాబాద్లోనే పోస్టింగ్ ఉంటుంది కాబట్టి మీరు వెంటనే చూసుకోవచ్చు. ఇది నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఎటువంటి నోటిఫికేషన్ మీద డౌట్స్ ఉన్నా, ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను మీకు పూర్తి వివరాలు అందిస్తాను. Thank you for watching. Please subscribe my channel. All the best.